Hello, good evening. Cool crazy వీడియోస్కి స్వాగతం. ఈరోజు నేను మంచి టిప్తో వచ్చాను. చాలా ఈజీ టిప్ అండి. ఏంటి అంటే నెయిల్ పాలిష్ని చాలా సులువుగా ఎలా రిమూవ్ చేయాలో నేను చూపిస్తాను. ఒక్కోసారి nail polish remover అనేది మన ఇంట్లో అయిపోతుంది కదా, ఆ టైంలో మనం nail polish పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ మన గోళ్ళకి ప్రీవియస్గా పెట్టుకున్నది అలాగే కొంచెం పోయి కొంచెంగా ఉంటుంది కాబట్టి దాన్ని ఎంత సులువుగా రిమూవ్ చేయవచ్చు నేను ఇప్పుడు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇప్పుడు నేను పెట్టి చూపిస్తాను. చూడండి, ఇది టోటల్గా డ్రై అయిపోయిన nail polish. ఇప్పుడు ఇది మీరు పెట్టుకోవాలనుకున్నారు కాబట్టి ఒక్కసారి అప్లై చేయండి, సరిపోతుంది. ఒక్కసారి అప్లై చేసి ఇమీడియట్గా ఒక టిష్యూ తీసుకొని తుడిపేయండి. ఇలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్. అంటే అన్ని టైమ్స్లో కాదు, ఎప్పుడైనా ఎమర్జెన్సీ అనుకున్నప్పుడు ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి. అది పెట్టగానే ఇది ఇలా స్మూత్ అయిపోతుంది, వచ్చేస్తుంది చాలా ఈజీగా. ఇది డ్రై టిష్యూ అండి. నేను దీనికి ఎటువంటి నెయిల్ పాలిష్ రిమూవర్ని అప్లై చేయలేదు. కాటన్తో క్లీన్ చేద్దాం అనుకుంటే ఇది అతుక్కుని పోతుంది కాబట్టి నేను టిష్యూ యూజ్ చేశాను. మీరు కావాలనుకుంటే ఒక కాటన్ క్లాత్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సో ఇప్పుడు మనం నెయిల్ పాలిష్ని అప్లై చేసుకోవచ్చు. మీరు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కావాలి అంటే ఒకసారి మీరు సోప్ తోటి మొత్తం nails అన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకుని తర్వాత నెయిల్ పాలిష్ని అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, నా టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all.